Mumbai నేపథ్యంలో గ్యాంగ్స్టర్స్ కథాంశంగా తెరకెక్కుతున్న ఓజీ సినిమా షూటింగ్ ని సెప్టెంబర్లో ప్లాన్ చేశారు దర్శకుడు సుజిత్. కథరీత్యా ఇది ముంబై నేపథ్యమైనా ఇందులో కథానాయకుడి పాత్రకు విజయవాడతో సంబంధం ఉంటుందట. అందుకే విజయవాడకు సంబంధించిన సన్నివేశాలతో పాటు ముంబై సీన్స్ ని కూడా దర్శకుడు సుజిత్ విజయవాడలోనే ప్లాన్ చేశారట. పవన్కి ఇబ్బంది లేకుండా అక్కడే ముంబైని తలపించే ఓ సెట్ ని నిర్మించే పనిలో ఉన్నారట. విజయవాడకు సంబంధించిన సన్నివేశాలను అవుట్డోర్లో చిత్రీకరించి ముంబై సీన్స్ ని సెట్లో పూర్తి చేస్తారట. ఈ సినిమా కోసం వారానికి రెండు రోజులు మాత్రమే పవన్ డేట్స్ కేటాయించినట్టు తెలుస్తోంది. విజువల్ వండర్ అనే పదానికి టాలీవుడ్ లో అసలైన అర్థం చెప్పిన చిత్రం ఈగ. పెద్ద హీరోలతోనే కాదు, చిన్న ఈగతోనూ సినిమా తీసి బాక్సాఫీస్ దగ్గర రికార్డులు సృష్టించవచ్చని నిరూపించారు rajamouli. తాజాగా ఈ సినిమా సీక్వెల్ గురించి నాని ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, rajamouli తో ఈగ టూ చేస్తానన్నారు కదా, ఇది ఎప్పుడు మొదలు పెడదామని అడిగాను. అప్పుడు దానికైనా మేము ఈగ టూ చేసినా నీతో అవసరం లేదు, ఈగ ఉంటే చాలు, అదే సీక్వెల్లో తిరిగి వస్తుంది అని చెప్పారు. ఈగ సినిమా చేయాలనే ఆలోచన రావడమే చాలా గొప్ప విషయం. ఆయనకు దీని సీక్వెల్ గురించి ఆలోచన వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ పనులు ప్రారంభిస్తారని నేను అనుకుంటున్నాను. అదే జరిగితే మరో అద్భుతమైన చిత్రంతో ప్రపంచాన్ని ఆకర్షిస్తారు అంటూ దర్శక ధీరుడిపై నాని ప్రశంసలు కురిపించారు. అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలతో పాన్ ఇండియా డైరెక్టర్ గా మారిన సందీప్ రెడ్డి వంగాతో సినిమా ఉంటుందని allu arjun అనౌన్స్ చేశాడు. అయితే తాజాగా సందీప్ రెడ్డి వంగా prabhas తో స్పిరిట్ మూవీని రెండేళ్లలో పూర్తి చేసి ఆ తర్వాత యానిమల్ మూవీ సీక్వెల్ ని సెట్స్ మీదకు తీసుకెళ్లబోతున్నట్టు ప్రకటించాడు. ఈ రెండు సినిమాలు అయ్యేదాకా మరే మూవీ చేయనని చెప్పేశాడు. దీంతో allu arjun సందీప్ రెడ్డి వంగా ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయినట్టే అని తెలుస్తోంది. అయితే సందీప్ రెడ్డి వంగాకి మెగాస్టార్ అంటే పిచ్చి. ఈ విషయాన్ని చాలాసార్లు ప్రకటించాడు కూడా. మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగా allu arjun చేసిన రాజకీయ ప్రచారం, చేస్తున్న కామెంట్లతో బన్నీతో మూవీ చేయాలన్న ప్రయత్నాలను సందీప్ రెడ్డి విరమించుకున్నాడని కామెంట్లు వినిపిస్తున్నాయి. కోలీవుడ్ ఇండస్ట్రీలో ఓ భారీ మల్టీ స్టారర్ తెరకెక్కుతోంది. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ కూలీ అనే సినిమాలో నటిస్తున్నారు. అయితే బాలీవుడ్ బడా ఖాన్లలో ఒకరైన అమీర్ ఖాన్ ఈ చిత్రంలో ముఖ్య పాత్రలో నటిస్తున్నారని కోలీవుడ్ వర్గాలు కోడైకొస్తోంది. ఈ వార్త అక్కడ టాక్ ఆఫ్ the town గా మారింది. అదే జరిగితే బాక్సాఫీస్ బద్దలవడం ఖాయమని చర్చించుకుంటున్నాయి తమిళ సినిమా వర్గాలు. మరోవైపు ఈ సినిమాలో కన్నడ స్టార్ హీరో ఉపేంద్ర కూలీ సినిమాలో రజనీకాంత్కు విలన్ గా నటిస్తున్నాడని అధికారికంగా ప్రకటించారు మేకర్స్. త్వరలోనే అమీర్ ఖాన్ వార్తపై అధికారిక ప్రకటన రానున్నట్టు తెలుస్తోంది. మెగాస్టార్ మరోసారి తన మంచి మనసు చాటుకున్నారు. సినీ ఇండస్ట్రీలో హిట్ అయిన సినిమాలను ఎంతలా ప్రశంసిస్తారో తన అభిమానులు కూడా ఎంతో ప్రేమించడంతో పాటు మర్యాదగా చూసుకుంటారు అన్నారు chiranjeevi. ఆగస్టు ఇరవై రెండున మెగాస్టార్ chiranjeevi పుట్టినరోజు సందర్భంగా ఈశ్వరయ్య అనే chiranjeevi అభిమాని తిరుపతి నుంచి తిరుమల కొండ వరకు పొర్లుదండాలు పెట్టుకుంటూ వెళ్లి తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఈ విషయం తెలియగానే ఈశ్వరయ్య ఆయన కుటుంబ సభ్యుల్ని హైదరాబాద్లోని తన ఇంటికి ప్రత్యేకంగా పిలిపించుకుని మాట్లాడారు chiranjeevi. ఈశ్వరయ్య కుటుంబానికి పట్టుబట్టలు పెట్టి సత్కరించడం ప్రస్తుతం విశేషంగా మారింది.